Good morning everyone. N E P twenty twenty, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ twenty twenty ఏం చెప్తుందంటే, ఇది మెయిన్గా ఐదు పిల్లర్స్ మీద నిర్మించబడి ఉంది. Number one access, number two equity, number three quality, number four affordability, number five accountability. ఈ ఐదు స్తంభాల మీద ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నిర్మించబడింది. ఈ విద్యా విధానంలో మెయిన్గా రెండు వేల ముప్పై కల్లా fifty percent hundred percent enrolment, fifty percent high స్కూల్లో the quality of education improve చేయాలనేది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ టార్గెట్. పది సంవత్సరాల కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ ప్లస్ యాభై శాతం హై స్కూల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది దీని ప్రధాన లక్ష్యం. దీనికోసం ఎన్ఈపి చేసిన మెయిన్ సిఫార్సు ఏంటంటే five plus three plus three four education. దీంట్లో ఫైవ్ అంటే ఏంటంటే three years primary, three years pre primary and two years primary. అంటే nursery, L K G, U K G, first second క్లాసెస్ని ఫైవ్గా, రెండు మూడు నాలుగు తరగతుల్ని, సారీ మూడు నాలుగు ఐదు తరగతుల్ని ప్లస్ త్రీగా, అండ్ సిక్స్ సెవెన్ ఎయిట్ని ఇంకొక ప్లస్ త్రీగా, and nine ten plus one plus టూని అంటే intermediate syllabus nine ten plus five plus three plus three plus four education విధానాన్ని ఎన్ఈపి సజెస్ట్ చేసింది. దీంట్లో మెయిన్ ఏంటి అంటే access, equity, quality, affordability and accountability. పిల్లవాడి మీద ఎటువంటి భారం లేకుండా విద్యా విధానం కొనసాగించాలనేదే ఎన్ఈపి టార్గెట్.